సినిమాల్లో నటించడానికి ఇప్పటికీ కూడా చాలామంది అమ్మాయిలు వెనకాడుతారు. కానీ నైంటీస్ కాలంలో ఓ నటి చలనచిత్ర పరిశ్రమలో అడుగు పెట్టడానికి ధైర్యం చేసి ఆ తర్వాత భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వచ్చింది. నిజానికి అప్పట్లో సినిమా ఇండస్ట్రీ అంటే ఉన్న రకరకాల భయాలు, అనుమానాల వల్ల మహిళలు ఇండస్ట్రీకి చాలా దూరంగా ఉండేవారు. కానీ ఈమె మాత్రం ధైర్యం చేసి సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి ఎంతోమంది మహిళలకు స్ఫూర్తిగా నిలిచింది. అయితే సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టిన ఆ నటిని సినిమాల్లో నటిస్తోంది అన్న కారణంగా సమాజం అప్పట్లోనే బహిష్కరించింది. అలా బహిష్కరించిన మొట్టమొదటి సినీ నటి కూడా ఆవిడే కావడం విశేషమనే చెప్పుకోవాలి. ఆవిడెవరో తెలుసుకునే ముందు ప్లీజ్ మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ నటి మరెవరో కాదు, దుర్గాబాయి కామత్. దుర్గాబాయి కామత్ ఎవరు అనే కదా మీ సందేహం, ఇప్పుడు తెలుసుకుందాం. దుర్గాబాయి హిందీ సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినప్పుడు ఆమె సింగిల్ మదర్. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో మహారాష్ట్రలోని ఓ మరాఠీ కుటుంబంలో జన్మించారు. చిన్నప్పటి నుంచి ఆమెకు సినీ కళపై బాగా ఆసక్తి ఉండేదట. ఆమె తండ్రి సంగీతకారుడు కాబట్టి దుర్గాబాయికి తబలా, సితార్ వంటి సంగీత వాయిద్యాలను వాయించడం అంటే చాలా ఇష్టం. అలా కళపై పెరిగిన ఆసక్తి ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టడానికి దారి తీసిందనే చెప్పుకోవచ్చు. ముంబైలోని జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో హిస్టరీ ప్రొఫెసర్ ఆనంద్ నానోస్కర్ను దుర్గాబాయి వివాహం చేసుకుంది. కానీ వారి వివాహ జీవితం ఎక్కువ కాలం సంతోషంగా సాగలేదు. దుర్గాబాయి కామత్ పంతొమ్మిది వందల మూడులోనే భర్త నుంచి విడాకులు తీసుకుంది. ఆ తర్వాత తన కూతురు కమలాబాయిని దుర్గాబాయి కామత్ ఒంటరిగా పెంచింది. ఓవైపు కూతుర్ని చూసుకుంటూనే మరోవైపు ఆమె సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. బాలీవుడ్ తొలి నటి ఎవరంటే దుర్గాబాయి కామత్ పేరే చెప్పుకుంటారు. పంతొమ్మిది వందల పదమూడులో ఆమె మోహిని భస్మాసుర అనే సినిమాలో యాక్ట్ చేసింది. నిజానికి ఆ టైంలో బాలీవుడ్లో మహిళలు పనిచేయడం నిషేధం. అప్పట్లో మహిళల పాత్రలను కూడా అబ్బాయిలే పోషించేవారు. కానీ గాడ్ ఫాదర్ ఆఫ్ ఇండియన్ సినిమాగా పిలుచుకునే దాదాసాహెబ్ ఫాల్కే అమ్మాయిల పాత్రలకు ప్రాణం పోయడానికి మహిళలను కూడా నటనా రంగంలోకి తీసుకురావాలని అనుకున్నారు. అయితే అప్పట్లో సినిమా ఇండస్ట్రీలో పనిచేయడానికి ఇష్టపడే అమ్మాయి దొరకడం ఆయనకు దాదాపు అసాధ్యమే అయ్యింది.
ఎట్టకేలకు ఆయన హీరోయిన్ అన్వేషణ దుర్గాబాయి కామత్తో పూర్తయిందనే చెప్పుకోవాలి. ఈ సినిమాలో కామత్ పార్వతి అనే పాత్రను పోషించింది. ఆమె కూతురు ఈ సినిమాలో బాలనటిగా మెరిసింది. అలాగే పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఆమె నటించిన మరో సినిమా బాంబాచి బైకో రిలీజ్ అయింది. ఈ రెండు చిత్రాలు కూడా మూకీ చిత్రాలే కావడం విశేషం. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మాత్రం డైలాగులు చెప్పే సినిమాలో దుర్గాబాయికి నటించే ఛాన్స్ వచ్చింది. ఆ సినిమా పేరు గులాం కి జంజీర్. ఇందులో ఆమె రేణుక పాత్రని పోషించింది. అయితే సినిమాలో నటిస్తున్నందుకు గాను ఆమెను అప్పటి సమాజం వెలివేసిందట. అలా ఇండస్ట్రీలో మొదటి నటిగా, సమాజం నుంచి వెలివేసిన మొదటి నటిగా పేరు తెచ్చుకున్న దుర్గాబాయి పంతొమ్మిది వందల తొంభై ఏడులో నూట పదిహేడు సంవత్సరాల వయసులో తుది శ్వాస విడిచారు. అప్పట్లోనే సినిమాల విషయంలో ఇంత ధైర్య సాహసాలు చూపిన దుర్గాబాయికి సంబంధించిన సమాచారం మాత్రం పెద్దగా చరిత్ర పుటల్లో లేకపోవడం బాధాకరమనే చెప్పుకోవాలి. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి ప్లీజ్.